ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో ప్రమాణాలు మెరుగుపరిచేందుకు రాబోయే ఆరు నెలల్లో అనేక మార్పులు తీసుకొచ్చేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. దీనిలో భాగంగా మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పాఠశాలల వారీగా వాస్తవ పరిస్థితులు తెలుసుకునేందుకు ఒక పాఠశాల ఒక యాప్ పేరుతో సమగ్ర డాష్ బోర్డును సిద్ధం చేస్తున్నారు. విద్యా సంవత్సరం చివరి పని రోజున మరోమారు మెగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించాలని నిర్ణయించారు.
రాష్ట్రంలో పాఠశాలల పునఃప్రారంభం రోజునే ఒకటి నుంచి పన్నెండు తరగతుల విద్యార్థులకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లను అందించేలా విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఇంటర్మీడియట్ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలతో పాటు పోటీ పరీక్షల మెటీరియల్, ప్రాక్టికల్ రికార్డులు అందజేయనున్నారు. బడులకు స్టార్ రేటింగ్ను మెరుగుపర్చేందుకు పాఠశాలల వారీగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు పాఠ్యాంశాల్లో సమూల మార్పులు తీసుకొస్తున్నారు. ఇంటర్మీడియట్ సిలబస్ను మార్పు చేయడంతో పాటు ప్రశ్నాపత్రాల విధానాన్ని మార్చనున్నారు. వెనుకబడిన విద్యార్థులతో పాటు పిల్లలకు అదనపు బోధన అందించేందుకు ఐఐటి మద్రాసుతో కలిసి విద్యాశక్తి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయనున్నారు. అకాడమిక్ క్యాలెండర్ను సమర్థవంతంగా అమలు చేయడంతో పాటు డిజిటల్ మౌలిక సదుపాయాల్ని మెరుగుపరచడం, ఫిజికల్, వర్చువల్ విద్యను ఏకీకృతం చేయడం ద్వారా మెరుగైన బోధనా వివరాల్ని అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇంటర్మీడియట్లో వృత్తి విద్యా విద్యార్థులకు డ్యూయల్ ధృవీకరణ పత్రాలు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. జాతీయ నైపుణ్య విద్యా అర్హత ఫ్రేమ్వర్క్, జాతీయ వృత్తి విద్య శిక్షణా మండలితో కలిసి వీటిని ఇవ్వనున్నారు. అకాడమిక్ వివరాల సమాచారాన్ని అందించేందుకు విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేయనున్నారు. సాంకేతిక సమస్యల్ని పరిష్కరించి వంద శాతం అపార్ నెంబర్లు కేటాయించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. విద్యార్థుల్లో క్రీడా నైపుణ్యాలు పెంచేందుకు ఆటలకు సంబంధించిన సామగ్రి అందించనున్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ బడుల్లోనూ కంప్యూటర్స్ ల్యాబ్లను ఏర్పాటు చేయనున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలల్లో జనవరి ఒకటి నుంచి మధ్యాహ్నం భోజనం అమలు చేయనున్నారు. ఉత్తీర్ణత శాతం పెంచేందుకు ప్రతి పది నుంచి పదిహేను మంది విద్యార్థుల్ని బోధన, బోధనేతర సిబ్బందికి అనుసంధానం చేస్తూ అన్ని కళాశాలల్లోనూ మెంటర్షిప్ అమలు చేస్తున్నారు.